హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మరొక మంచి కథతో మీ ముందుకు వచ్చాను. ఈ కథను కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక లేట్ చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదాం. పద్మనాభం గారిది పల్లెటూరు. కల్లా కపటం లేని ఆ పల్లెటూరులో ఆయనకి వ్యవసాయం చేయడం అంటే ఎంతో ఇష్టం. తల్లిదండ్రుల ద్వారా సంక్రమించిన బ్రహ్మాండమైన ఒక పెద్ద మండవాలోగిలిల్లు, 50 ఎకరాల పొలం ఆయన వాటాకు ఆస్తిగా వచ్చాయి. ఆయన్ని ప్రేమించి ఆయన అడుగుజాడల్లో నడిచే అరుణ భార్యగా వచ్చింది. భార్యాభర్తలు ఇద్దరిది అన్యోన్య దాంపత్యం. ఇద్దరూ ఒకే మాట మీద ఉండే భార్యాభర్తలు వీళ్ళు. వీళ్ళకి అన్నీ ఉన్నాయి. తినటానికి, ఉండటానికి దేనికి ఏ లోటు కూడా లేదు. అంత దానిలో పెళ్ళైన వెంటనే అరుణాకి పద్మనాభంకి పిల్లలు కలగలేదు అని అందరూ నవ్వారు. ఏమంత వయసుందని నిండా పద్మనాభంకి 20 ఏళ్ళు, అరుణాకి 16 ఏళ్లు మాత్రమే ఉంటాయి. ఇప్పుడే కొంపలు ఆరిపోయినాయా, పిల్లలు పిల్లలు అని గోలా అని అందరూ అంటే, ఆ తర్వాత 3 సంవత్సరాలకి అరుణ గర్భవతి అయింది. కూతురు పుట్టింది. చూడటానికి చాలా అందంగా ఉన్న కూతురికి ప్రసన్న అని పేరు పెట్టుకున్నారు వాళ్ళు. కూతురు దినదిన ప్రవర్ధమానమై పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అని అన్నట్లుగా ఇంటి పని, వంట పని, చదువు, సంస్కారం అన్నింట్లో కూడా లలితంగానే ఉండేది ఆమె. కూతురికి అలా ఇంటర్మీడియట్ వరకు చదువు చెప్పించగానే ఇక చాలే చదివించినంత వరకు చదువు అనుకొని ఉన్న 50 ఎకరాల్లో 10 ఎకరాల పొలం కట్నంగా ఇస్తాము, దానికి తోడు పిల్లకి బంగారం, పిల్లకి లాంఛనాలకి ఏది తక్కువ కాకుండా పెళ్లి జరిపిస్తాము అని సంబంధాలు వెతకడం మొదలు పెడితే 18వ ఏట మొదలు పెడితే 19 వచ్చేసరికి మంచి సంబంధం వచ్చింది. అబ్బాయి పేరు రామ్, గవర్నమెంట్ ఉద్యోగం. అబ్బాయి వాళ్ళ అమ్మగారు కమల, నాన్నగారు శరత్. వాళ్ళకి కోట్ల రూపాయల ఆస్తులకి తీరిపోయి ఉన్నారు. కానీ పద్మనాభం కుటుంబం గురించి విన్నవాళ్ళు కానీ కట్న కానుకలు కూడా ఆశించకుండా ప్రసన్న మంచితనాన్ని, అందాన్ని చూసి చేసుకోవడానికి ఎగబడి మరి వీళ్ళింటికి వచ్చి కూర్చున్నారు వాళ్ళు. పెళ్లి చూపుల్లో మాటా మాటా మాట్లాడుతూ ఉండగా అరుణ వాంతులు చేసుకొని కళ్ళు తిరిగి పడిపోయింది. దాంతో పల్లెటూరు అన్న తర్వాత రెండు చూపులకు కూడా జనాలు చాలా మంది వచ్చి ఉంటారు కాబట్టి చుట్టుపక్కల జనాలందరూ వచ్చి నాడీ పట్టుకొని చూస్తే అరుణ మళ్ళీ కడుపుతో ఉంది పద్మనాభం అనేపాటికి ఆయనకి సిగ్గేసిపోయి తలవంపులు అయిపోయేపాటికి అరుణ తలెత్తుకోలేక తలదించేసుకుంది ఆమె. దేనికి వదినా అంత సిగ్గుపడటం, భలే దానివే, మన అమ్మలు మన అత్తలు 60 ఏళ్ల వరకు కూడా వాళ్లకు మోనోపాజులు వచ్చేంత వరకు కూడా పిల్లల్ని కంటూనే లేరా ఏంటి? మన తరాల పాటికి వచ్చేపాటికి చిన్న చిన్న కుటుంబాలైపోయాయి. కాబట్టి మనం పిల్లల్ని కనలేదు, అంతే. మాకు వీడు ఒక్కగానొక్క కొడుకు, తర్వాత పిల్లలే పుట్టలేదు. నీకు ఈ కూతురు తర్వాత పుట్టరు అనుకున్నావు, దేవుడు ఈ నాళ్ళు ఇవ్వలేదు. అదేమంటే పంట అందొచ్చింది, భగవంతుడు ఇస్తాను అంటున్నాడు మీ వారసుడిని. వారసుడు పుడతాడేమో, ఎందుకు కాదనుకోవాలి? ఏంటి అన్నయ్యా మీరు కూడాను అనేపాటికి బావగారేమో ఈసారి వారసుడు వస్తాడేమో అన్న వాళ్ళ మంచితనానికి ఊర్లో వాళ్ళంతా కూడా అచ్చరు పొంది చూశారు. ఇంకొకళ్ళైతే వీళ్ళకి పిల్లలే పుట్టకుండా ఉంటే ఉన్న 50 ఎకరాల యావదాస్తి మా కొడలకే పెడతారు కదా, దోచుకు తిందాము అనుకుంటారు బయట వాళ్ళు. అలాంటిది ఆవిడ ఆయనే గర్భం ఉంచుకోమంటానికి వెనక ముందు ఆడుతూ ఉంటే ఉంచుకోమని ధైర్యం చెప్పి వాళ్ళని ఎవరిని చూడలేదేమో వీళ్ళని తప్ప అనుకుంటూ ఉండగా రామ్ వెళ్ళి మోకాళ్ల మీద కూర్చొని, నేను మీకు నచ్చితే మీరు మీ అమ్మాయిని ఇచ్చి నాకు పెళ్లి చేస్తే మీ అమ్మాయికి కూడా నేను నచ్చి తను నన్ను వివాహం ఆడితే నేను మీ అల్లుణ్ణి అవుతాను కదా, నేను ఈ ఇంటికి పెద్ద కొడుకు లాంటి వాడిని కదా, ఓ బుజ్జి బావమరిదిని నాకు కనివ్వండి అత్తమ్మా, చాలా ప్రేమగా మాకు తొలి బిడ్డలా పెంచుకుంటాము అనేసరికి ప్రసన్నకి చాలా నచ్చాడు రామ్. పద్మనాభం అరుణ కూడా సంతోషపడి కట్న కానుకలు వద్దన్నా సరే కూతురికి బాగా బంగారం పెట్టి 10 ఎకరాల పొలం వాళ్ళ అమ్మాయి పేరు మీద రాసి అల్లుడికి ఇచ్చి ఘనంగా పెళ్లి చేశారు. సిటీలో అల్లుడిది ఉద్యోగం కాబట్టి కూతురు అల్లుడికి సిటీలో సొంత ఇల్లు కొనిపెట్టారు వాళ్ళ మామగారు. అల్లుడు కారు ఉంది, అక్కడ కాపురం పెట్టుకున్నారు. అమ్మాయి అల్లుడు పెళ్ళైన వెంటనే పిల్లల్ని ఏం కంటామని ఒక 2-3 ఏళ్లు ఆపుకుందాం, సరదాగా కాలం గడుపుదాం అన్నాడంట అల్లుడు. దాంతో అమ్మాయి పచ్చగా అల్లుడితో కాపురం చేసుకుంటూ వాళ్ళిద్దరిది ఇంకా అన్యోన్య దాంపత్యం. ఒకళ్ళని వదిలి ఒకళ్ళు ఒక్క నిమిషం కూడా ఉండలేరు. రామ్ వాళ్ళ అమ్మా నాన్న సాక్షాత్తు దేవతలే. ఆవిడ గోదావరి నది అంతా పవిత్రమైనది. అయితే ఆయన బోలా శంకరయ్య. ఇద్దరూ ప్రసన్నాని సొంత కూతురు కన్నా ఎక్కువగా చూస్తే ప్రసన్న వాళ్లతో అమ్మా నాన్నలతో కలిసిపోయినట్లే అంతా కలిసిపోయి ఇలా కూతురు జీవితం ప్రశాంతంగా గడిచిపోతుంది. ఈలోగా అరుణాకి 9 నెలల నుండి ఆమెకు కొడుకు పుట్టాడు. వియ్యాలవారు అల్లుడు అన్నట్లు కొడుకు పేరు ఈశ్వర్ అని పేరు పెట్టుకున్నారు. పిల్లాడు ఎంత అందంగా ఉన్నాడు అంటే అందమంతా వాళ్ళ అమ్మా నాన్నల్ని పూత పోసుకుని పుట్టినట్లుగా వీళ్ళ తరతరాల్లో ఉన్న వాళ్ళల్లో ఉన్న అందమైన పోలికలన్నీ కూడగట్టుకొని పుట్టినంత అందంగా ఉన్నాడు ఈశ్వర్. అప్పటి వరకు పద్మనాభం కొన్నది ఒక్కటే కూతురు కాబట్టి ఉన్న 50 ఎకరాలలో ముందు 10 ఎకరాలు పిల్లకు పెడితే పోయేటప్పుడు మిగతా 40 పిల్లకే పెట్టైపోవచ్చు అనుకున్నాడు. ఆయన ఎప్పుడైతే కూతురికి పెళ్ళైపోయి కలిగిన ఇంటి కోడలుగా వెళ్ళిందో, కొడుకు పుట్టాడో 40 ఎకరాలకి తిరిగి 60 పోగు చేసి దాన్ని 100 చేసి కొడుకు ఇవ్వాలి అని, దానికోసం ఎంతైనా కష్టపడాలి అని వాళ్ళ పొలం సొంతానికి వేయడమే కాకుండా ఎదురు పొలాలను కౌలకు తీసుకుని వేయడం, అరుణ ఒకవైపున రేపొద్దున పిల్లాడి కోసమని చెప్పి రూపాయి రూపాయి ఆయన మూట కట్టాలి అనుకుంటుంటే ఓపిక ఉన్నప్పుడే తను కష్టపడాలి. ఆవుల్ని గేదెల్ని పెట్టి పాడి చేయించడం, ఈ గొర్రెల్ని పెంచి అమ్మటం, మేకల్ని పెంచి అమ్మటం, నాటుకోళ్లను పెంచి అమ్మడం, ఒక్క నిమిషం ఖాళీగా ఉండేవాళ్లే కాదు. పిల్లాణ్ణి ఎంతో అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేస్తూ పద్మనాభం అరుణతో ఒక్కటే అన్నాడు, ఆడపిల్లని మనం సంస్కారంగా పెంచి మన పిల్లని కావాలని అల్లుడు వాళ్ళు చేసుకుని వెళ్ళాక కూడా మనకు అపకీర్తి తీసుకురాకుండా పిల్ల పొందిగ్గా కాపురం చేసుకుంటుంది. వద్దికగా కొడుకుని సంస్కారంతో పెంచాలి, కొడుకంటే మన పెంపకానికి గుర్తని మర్చిపోకూడదు అని పిల్లాడికి చిన్నప్పటి నుంచి ఒళ్ళో కూర్చోబెట్టుకొని మంచి గురించి, మంచితనం గురించి, మంచి మనసు గురించి, మంచి ఆలోచనల గురించి, మంచి వాళ్ళ కథలన్నీ చెబుతూ పెంచుకొచ్చారు పద్మనాభం అరుణ. ఇక పిల్లాడికి 2 ఏళ్ల వయసు వచ్చేసరికి అనుకోకుండా ప్రసన్నారాం వాడేటటువంటి బర్త్ కంట్రోల్ ఫెయిల్ అయ్యి ప్రసన్న గర్భవతి అయ్యిందనే విషయం వాళ్ళకి తెలిసింది. అలా తెలిసేసరికి కూతురు కడుపుతో ఉందన్న ఆనందంతో కూతుర్ని పురిటికి ఇంటికి పంపమని పద్మనాభం అరుణ, కోడలు కడుపుతో ఉందనే మాట మా దగ్గరికి రండయ్యా అని రామ్ అమ్మా నాన్న అడిగితే, ఏ నా భార్య నేను ప్రేమగా చూసుకోలేనా ఏంటి అని ఆయనే లీవ్ అప్లై చేసుకొని మరీ ప్రసన్నాని కాలు కింద పెట్టనివ్వకుండా ఎంతో ప్రేమగా చూసుకుంటూ పుట్టింటి సీమంతాలు అత్తింటి సీమంతాలు ఘనంగా అయిపోయాయి. 10 నెలల తర్వాత ప్రసన్నకు నొప్పులు వచ్చి హాస్పిటల్లో చేర్చారు. వీళ్ళందరూ కూడా హాస్పిటల్కి వెళ్లేపాటికి డెలివరీ అయ్యి ప్రసన్నకి పాప పుట్టింది. లోపలికి రమ్మని పిలిచింది డాక్టర్ గారు. చూసిన వాళ్ళు భయభ్రాంతులైపోయారు. పుట్టిన పిల్ల అనాకారి, కురూపి, దానికి తోడు పిల్లకి జాండీస్ అయ్యాయని, పిల్లకి ఆస్తమా ప్రాబ్లం ఉంది అని, పిల్లకి ఒక ఆపరేషన్ కూడా వెంటనే చేయాలి అని, పిల్లకి ఆరోగ్యం అంతగా బాగోలేదు, చాలా చాలా జాగ్రత్తగా పెంచాలి, హెల్దీ ఫుడ్ పెట్టాలి, పిల్లకి ఒళ్ళంతా నూనెలు రాయడం, స్నానాలు చేయించడం, పిల్లని గాజు బొమ్మలాగా పెంచి పెద్ద చెయ్యాలి, ఏ విషయంలోనైనా స్ట్రెయిన్ అయినా స్ట్రెస్ కూడా చేయకూడదు అని డాక్టర్ చెప్పుకుంటూ వచ్చింది. నిజానికి ఊర్లో వాళ్ళంతా ఆ పాపను చూసి ప్రసన్న అంత అందంగా ఉంటది, రామ్ కూడా అంత అందంగా ఉంటాడు. ఈ పిల్ల దయ్యానికి ఎవరి పోలిక వచ్చింది? ఆ ఇంకెవరి పోలిక అనుకుంటున్నావు? రామ్ వాళ్ళ నాయనమ్మ ఉండేదమ్మ ఇలాగా, ఆయన గారి అమ్మ పోత పోసుకొని దిగిందమ్మా, ఇది అచ్చం ఆవిడ పోలికే తల్లి, అస్సలు బాగుండేదే కాదు. ఆవిడ పిల్లని ఎత్తుకుంటే తల్లి చెడిపోయింది, పిల్లను ముట్టుకుంటే అమ్మమ్మ తాతయ్య, పిల్లను ముట్టుకుంటే నాన్న చెడిపోయారు. చీచి ఏం పిల్లో ఏంటో అనుకున్నా కూడా పద్మనాభం కానీ అరుణ కానీ ఒక్క మాట అని కూడా ఎరగరు. ప్రసన్న రామ్ కానీ రామ్ అమ్మా నాన్న కానీ ఒక్క మాట కూడా అనుకోని ఎరగరు. దేవుడిచ్చిన బిడ్డ ఎలా ఉంటే ఏముంది, అది మాత్రం ప్రేమగా పుట్టింది కాదా ఏంటి అని పాపకి ప్రీతి అని పేరు పెట్టుకున్నారు. చేయించాల్సిన పెద్ద ఆపరేషన్ కూడా చేయించారు. తర్వాత అయినా పాపను జాగ్రత్తగా చూసుకోవాలి అన్నారని ప్రసన్నకి తొలికానుపు వయసులోనే చిన్నది పిల్లని జాగ్రత్తగా పెంచడం, బలానికి పెట్టడం, ఆ ఒంటికి నలుగులవి వేయడం ప్రసన్న వల్ల కాదు అని పాపని మేము తీసుకెళ్తాం, ఇవ్వమ్మా, మేం పల్లెటూరులోనే ఉంటున్నాం కదా, కాబట్టి కాస్త పాడి ఉంటుంది కదా, ఒళ్ళంతా వెన్నపూసి అదే రాసి కాస్త మేమనుకో పాతకాలం వాళ్ళం కాబట్టి పిల్లని జాగ్రత్తగా పెంచుకొస్తాము, నీకేం వస్తుందమ్మా, చదువుకున్నా ఈ తరం పిల్లవి అని పాపని తీసుకుని వెళ్తారు అత్తామామయ్య. పిల్లని ఓ 3 సంవత్సరాల కాలం పెంచేసరికి వాళ్ళకు కాస్త అనారోగ్యాలు కమ్మేసి ఇక కొడుకు కోడల దగ్గరికి వస్తూ వస్తూ పాపని తీసుకుని వచ్చారు. అయితే వాళ్ళు అలా వచ్చారా లేదో ప్రసన్న మళ్ళీ గర్భవతి అయ్యిందనే విషయం తెలిసింది. ఒకవైపున ప్రసన్నకి బెడ్ రెస్ట్ అని చెప్పారు డాక్టర్లు. దాంతో అత్త నేను చూసుకుంటానులే వదినా అమ్మాయిని అని అంటే పంపించమంటేనేమో అల్లుడు వద్దులే అత్తయ్యా నేనే చూసుకుంటాను ప్రసన్నాని అని రామ్ పంపను అని అన్నాడు. దాంతో సరే ఇప్పుడు మళ్ళీ పిల్ల కడుపుతో ఉంటే ఒకవైపున అత్తగారు కూతుర్ని చూసుకుంటుందా పాపని చూసుకుంటుందా అనే దాంతో పిల్లని మాకు ఇచ్చేయమ్మా, తీసుకెళ్ళి మా దగ్గర పెట్టుకొని మేమే పెంచుకుంటాము, పక్కనే ఉన్న టౌన్కి స్కూల్కి పంపిస్తాము, స్కూల్ వ్యాన్ వస్తుంది కదా, ఇంట్లో పాడి అది ఉంది, కాస్త పిల్లకంత నెయ్యి వేసి నేతి అరిసెలు సున్నుండలు కాస్త నా చేత మీద వెన్నపూస రాసి స్నానం చేయించి నలుగు అవి పెట్టి పెంచుకుంటాను, రేపొద్దున దాన్ని ఎవరు చేసుకుంటారో ఏంటో అని ఊళ్ళో వాళ్ళందరూ వీళ్ళ ముఖం మీద అని వెళ్ళారు. దాంతో ఎవరో చేసుకోవాల్సిన అవసరం ఏముంది, నీ తమ్ముడు ఉండనే ఉన్నాడు కదా, నీ తమ్ముడికి ఇచ్చి చేద్దాంలే అమ్మా, చిన్నప్పటి నుంచి వాడికి నీ మేనకోడలే నీ భార్య అని చెప్పి పెంచుతాన్లే, ఇచ్చేసేయమ్మా పిల్లని మాకు అని చెప్పి పర్లేదు అత్తయ్యా అని రామన్న ఇంటికి పెద్ద కొడుకుని అన్నావు కదయ్యా, ఏ మా మనవరాల్ని మేం పెంచకూడదా అని పద్మనాభం అరుణ అనేసరికి ప్రీతిని తీసుకుని వెళ్ళిపోయారు వాళ్ళు. ఆ తర్వాత ప్రసన్నాకు 10 నెలల తర్వాత మళ్ళీ ఓ పాప పుట్టింది. పాప పేరు మహి అని పేరు పెట్టుకున్నారు. చాలా అందంగా ఉంది. అమ్మా నాన్నలు అత్తామామల పోలికలు, అమ్మమ్మ తాతయ్య పోలికలు కలిపి పుత్తడి బొమ్మలా పుట్టింది ఆ పాప. ఆ పాపని ఇంక వాళ్ళ దగ్గరే ఉంచుకొని పెంచడం మొదలుపెట్టారు. వాళ్ళు సిటీ స్కూల్లో వేసుకొని ఆ పాపను పెంచుకుంటూ ఇక్కడ పద్మనాభం అరుణ ఈశ్వర్తో పాటు ప్రీతి కూడా పెంచడం మొదలుపెట్టారు వాళ్ళు. చిన్నప్పటి నుంచి ప్రీతికి ఒంట్లో బాగోదనే చదువు విషయంలో ఏ రోజు కూడా వీళ్ళు ఒత్తిడి తెచ్చిందే లేదు. ఒళ్ళల్లో కూర్చోబెట్టుకొని ఏదైనా చెప్తూ ఉంటే, అబ్బా ఏంటి తాత నీ సోది నీ సుత్తి అని విసుక్కొని వెళ్ళినా పద్మనాభం ఏమనేవాడు కాదు. అరుణ ఏమన్నా అన్నా నోరు ముయ్యవే, పద్దాక ఏందమ్మా నీ గోల అన్న అరుణ ఏమీ అనేది కాదు. మనవరాల కోసమని తాత ఆ బట్టలు కొనిపెట్టా అని, మనవరాల కోసమని ఈ నగలు చేయించానని, అమ్మమ్మ అరిసెలు వండాను సున్నుండలు వండాను అని అర్ధరాత్రి పూట 1 గంటకు లేపి ఇప్పటికిప్పుడు నాకు రొయ్యల పలావ్ తినాలని ఉంది అంటే అప్పటికప్పుడు వెళ్ళి ఆయన రొయ్యలు పట్టించుకుని వచ్చి రాత్రి 1 గంటకి 2ంటికి కూడా మనవరాలకు వండి పెట్టడం చిన్నప్పటి నుంచే కొడుకు ఎక్కడ పక్కదారిలో పడతాడా అని పెద్దయిన తర్వాత నువ్వు ప్రీతిని పెళ్లి చేసుకోవాలయ్యా, నువ్వు అందానికి విలువివ్వకూడదు, నువ్వు మనసుకి మనిషికి విలువివ్వాలి, మన పిల్ల అది మన రక్త సంబంధం, నీ అక్క కూతురు నువ్వే చూసుకోవాలి అని చెప్తూ పెంచారు. అంత దాంట్లో ఈశ్వర్ చాలా అందంగా ఉంటాడు. వయసుకు వచ్చే కొద్దీ పిల్లాడు ఇంకా అందంగా ఉంటే ఊర్లో వాళ్ళంతా ఎందుకొచ్చిన మాటలు, పద్మనాభం వాడు చక్కగా ఉన్న పిల్లవాడు కదా, ఇదా అనాకారి కురీపి, దీన్ని అనకూడదులే గాని నీ కొడుక్కిచ్చి పెళ్లి చేసుకునేది మా పిల్లలు లేరా, మా కూతుర్లు, మా మనవరాళ్ళు, మా తమ్ముడు కూతుళ్ళు, మా చెల్లెలు కూతుళ్ళు ఎవరో ఒకళ్ళని చేసుకుంటే మీ స్థాయికి హోదాకు సరిపోయేంత కట్న కానుకలు కూడా ఇచ్చి పెళ్లిళ్ళు చేయలేకుండా ఉన్నామా? దానికి ఎవడో ఒకడు గంత తగ్గ బంతునిచ్చి ఎంతో కొంత కట్నం ఇచ్చి చేసి తోలేయకూడదా అన్న మాటకి నవ్వేసి కొన్ని సంబంధాలు దేవుడు ముడేస్తాడులే అనేవాళ్ళు తప్ప ఒక్క మాట కూడా మనవరాల్ని వాళ్ళు అనేవాళ్లే కాదు. అంత దాంట్లో మేనమామని ప్రీతి ఈశ్వర్ అని పేరు పెట్టి పిలిస్తే నా కొడుకు నీకన్నా పెద్దోడే అని అంటే అయితే ఏంటంట, ఎవడికి గొప్ప, నేను అంతే పిలుస్తాను అని ఈశ్వర్ అని పేరు పెట్టి పిలిచేది. మహి మాత్రం వయసులో 6 ఏళ్ల చిన్నది కాబట్టి సిటీ నుంచి అప్పుడప్పుడు సెలవులకు వచ్చేది. నానమ్మ తాతయ్యలకి మహి బాగా అలవాటు, అమ్మా నాన్నలకి బాగా అలవాటు. ఇక్కడికి వచ్చినప్పుడు అమ్మమ్మ తాతయ్యలతో సరదాగా ఉండేది. మాయా మాయా అని ఈశ్వర్తో సరదాగా ఉండి వెళ్ళిపోవడం తప్ప, అక్క అక్క అనుకుంటూ వెళ్ళడం తప్ప అతిగా వీళ్ళ విషయాల్లో ఇన్వాల్వ్ అయ్యే అలవాటు ఆ అమ్మాయికే లేదు. కాలచక్ర ప్రవాహంలో రోజులు గడిచిపోతూ ఉంది. ప్రీతికి మహికి ఓనీల ఫంక్షన్లు, పుష్పావతి ఫంక్షన్లు, ఈశ్వర్కి పంచల ఫంక్షన్లు ఇవన్నీ అయిపోయాయి. పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు కూడా అయ్యారు. ఈశ్వర్ చాలా బాగా చదువుతాడు. అంత దాంట్లో కూడా 10th inter అయిపోయాక డిగ్రీ పీజీ వరకు వాళ్ళ పక్కనే ఉన్న టౌన్కే పంపించి చదివించాడు పద్మనాభం. పీజీ అయిపోయిన తర్వాత నాన్న గవర్నమెంట్ జాబ్ రాసుకోనా అనేసరికి పద్మనాభం అలిగాడు. అరుణ చిన్న మొహం పెట్టుకుంది. ఏమైంది అని అడిగితే, కూతురు అల్లుడు వస్తే చూసేవా అల్లుడు ఏమంటున్నాడో నీ బావమరిది, ఉద్యోగానికి రాస్తాడంట. ఉద్యోగానికంటే మంచిదే కదా, నేనింకా మనోడిని ఏ అబ్రాడో పంపిస్తారో అనుకుంటే అని అన్నాడు అల్లుడు. నీదేం పోయింది, అలాగే చెప్తావు. ఎంతైనా ఇద్దరు కూతుర్లను కన్నావు కదా, కూతుర్లను కన్నప్పుడే అమ్మా నాన్నలు అనుకోవాలే పెళ్లి చేసి పంపిస్తాము అని. వాడు ఎంతైనా మా గారాల కొడుకు, మా వారసుడు, పుట్టక పుట్టక పుట్టాడు. మీ మామయ్య ఇప్పటికీ వాడి కోసమని 70 ఎకరాల పొలం పోగు చేస్తే ఇంకా 30 చేశామంటే అంటే 100 అవుతుంది. 4 ఇళ్ల స్థలాలు కొన్నా మా వాడి కోసం డబ్బులు పోగేసుకున్నామా, ఒకవైపున నగలు పోగేసుకున్నాము. దీన్నే ఇచ్చి చేసుకున్నప్పటికీ కూడాను నీ కూతురు ఎక్కడ అందం చూసుకొని ఇరగబడిపోద్ది అని నా కొడుకు కాబట్టే కదా మరీ నీ కూతుర్ని అంత ఇష్టంగా ప్రేమగా పెళ్లి చేసుకుంటాను అన్నాడు. అయినా అల్లుడు, వాడు వెళ్ళిపోతే మేము ఉండగలమా ఏంటి? మరీ కాకపోతే ఉండమని చెప్పాలి గాని ఇప్పుడు ఏమైందమ్మా అని ప్రసన్న అంటే, చాలే ఊరుకోవే, ఆడపిల్లవి, అత్తారింటికి వెళ్ళిన దానివి, మా బాధ నీకేం తెలుసుద్దే అనేసరికి ఏం చేయనే అని ఈశ్వర్ అంటే, నువ్వు ఉద్యోగాలు అంటే ట్రాన్స్ఫర్లు వస్తాయి, ట్రాన్స్ఫర్లు అని మమ్మల్ని వదిలి వెళ్ళిపోతావు, నువ్వు లేకపోతే మేము ఉండలేమురా, నువ్వు దీన్నేగా చేసుకునేది, ఇప్పుడేంటి నేను వ్యవసాయం చెయ్యాలి అంతేగా అని అన్నాడు. అంతే అన్నారు అమ్మా నాన్న. దానికోసం అలిగి అన్నాలు తినకుండా కూర్చొని ఇద్దరు నాతో మాట్లాడరా, మీరు మాట్లాడకపోతే నేను ఉండగలనా? అలాగే నేను వ్యవసాయమే చేసుకుంటాను, ఇక్కడే ఉంటానులే కానియ్యండి అని లేవండి ముందు అని అమ్మా నాన్నల్ని దగ్గర తీసుకున్నాడు అతను. నిలువెత్తు బంగారం, ఇంకేం కావాలి, అంత మంచోడు మా బావమరిది. ఒక్కరోజు కూడా మాట వరుసకైనా డిగ్రీ పీజీ చదువుకున్నాడు. నిజం చెప్పాలి అంటే పెద్దవాళ్లకు గౌరవం ఇస్తాడు, విలువ మర్యాద, సంస్కారం, సభ్యత అన్నీ తెలుసు. ప్రీతిని పెళ్లి చేసుకోవాలని చెప్పినా ఈశ్వర్కి వెనకాల 70 ఎకరాల పొలం ఉంది అని, పద్మనాభం బోలెడంత సంపాదించాడు అని, ఈశ్వర్ బాగా చదువుతాడు అని, అందంగా ఉన్నాడు అని చాలా మంది పిల్లని ఇవ్వడానికి సిద్ధపడ్డా పద్మనాభం అరుణ కాదు అని అన్నారు. ఈశ్వర్కే చాలా మంది అమ్మాయిలు ప్రపోజ్ చేసినా అందం కాదు, తన మేనకోడలు తన రక్తం అనే దానితో అమ్మా నాన్న అక్కకి మాట ఇచ్చారనే దాంతో కన్నెత్తైన పరాయి స్త్రీ వైపు చూసి ఎరగడతను. అంత దాంట్లో చిన్నప్పటి నుంచి అనాకారి కురూపి అయిన అమ్మాయి అంటే తనకి తన మేనకోడలు ప్రీతియే కాబోయే భార్య అంటే తన మేనకోడలు ప్రీతియే. అంతకు మించి దేని గురించి ఆలోచించి అంతకు మించి ఎరుగడు ఈశ్వర్. ఈలోపు ప్రీతికి చిన్నప్పటి నుంచి చదువు రాదు, సంస్కారం లేదు, జ్ఞానం తక్కువ, ఏది పడితే అది వాగటం, ఏది పడితే అది తినటం, ఆకారానికి తోడు విగ్రహ పుష్టి నైవేద్య నష్టి అన్నట్లు చదువు కూడా వచ్చి సావదు. పర్వాలేదులే కొడుక్కిచ్చి చేసుకుందాం అనే దాంతో ఈ అమ్మాయిని డిగ్రీ పాస్ చేయించేసరికి తాతలు దిగి వచ్చారు తాతయ్యకి అమ్మమ్మకి. ఈలోపు రామ్ వాళ్ళ అమ్మా నాన్న అనారోగ్యంతో ఇద్దరు కాలం చేశారు. మేము ఉన్నామయ్యా నీకు అమ్మా నాన్నలాగా బాధపడకు అని ఓదారిస్తే ఆయన వీళ్ళని అమ్మా నాన్నలు అనుకుంటూ అప్పుడప్పుడు ఇక వీళ్ళ దగ్గరికే వచ్చి వెళుతూ ఏదో ఒక రోజుకి ఈ ఊళ్ళోని సెటిల్ అయిపోతాను మామయ్య అని చెప్పేశాడు పద్మనాభం గారికి. చిన్నపిల్ల MBBS లో జాయిన్ అయ్యి MBBS చదువుకుంటుంది మహి. ఇంత దాంట్లో మహి చాలా బాగా చదువుద్ది, టాపర్ కాబట్టే ఆ అమ్మాయి డాక్టర్ చెయ్యాలి అన్నదే వీళ్ళిద్దరి కల. ఇక ప్రీతి విషయానికి వస్తే ప్రీతి ఫెయిల్ అవుతూ ఫెయిల్ అవుతూ డిగ్రీకి వచ్చేసరికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ డిగ్రీ కాస్త పాస్ చేయించలేకపోతే మరీ చండాలంగా ఉంటుంది అనే దాంతో ఇక వాళ్ళ లెక్చర్లకి జున్నుపాలు పంపించి, నేతరిసెలు పంపించి, వెన్నపూసలు పంపించి, చక్కెరకేళి గెలలు పంపి, బుట్టలు బుట్టలు ఫ్రూట్స్ పంపి, ఇక అటుకులని అవన్నీ ఇవన్నీ వండి పంపి మొత్తానికి కాళ్ళు గడ్డాలు పట్టుకొని వాళ్ళకి ఎదురు ఆ గిఫ్ట్లు ఈ గిఫ్ట్లు ఇచ్చి మరీ ప్రీతికి అత్యవసర మార్కులతోనైనా డిగ్రీ అయిపోయింది అనిపించి డిగ్రీ సర్టిఫికేట్లు తీసుకునే పాటికి తాతలు దిగి వచ్చారు వాళ్ళకి. ఆ లోపు మహి MBBS final year కూడా వచ్చేసింది ఆమె. ఎంత దాంట్లో ఇక ప్రీతికి ఈశ్వర్కి పెళ్లి జరిపించేద్దాము అని వీళ్ళు అనుకుంటూ ఉండగా పెళ్లి ముహూర్తాలు పెట్టేసుకుందాంలే అని ఇంకా లేట్ చేయడం ఎందుకు అని పెళ్లిళ్ల పేరైన పిలిపించి పెళ్లి ముహూర్తాలు పెట్టించారు. అంత దాంట్లో అమ్మాయికి అబ్బాయికి కొన్ని కలవట్లేదు అని చాలా శాంతి పూజలు, హోమాలు, యజ్ఞాలు, యాగాలు చేశాక ఎంగేజ్మెంట్ అయిపోయింది. ఎంగేజ్మెంట్ అయ్యాక పెళ్లి ఏర్పాట్లు చేసి ధూమ్ధామ్గా పెళ్లి చేయాలి అని చాలా భారీ ఎత్తున చేస్తూ ఉన్నారు. ఇటు పద్మనాభం, అటు రామ్. అంత దాంట్లో కూడాను రామ్ ఒక్కటే అనుకున్నాడు, చిన్నపిల్ల అందంగా ఉంది, చదువుకుంటది, రేపొద్దున చిన్నపిల్లని ఎవరో ఒకళ్ళు మంచి సంబంధమే చేసుకుని వెళ్తారు, కానీ పెద్ద పిల్లనే బావమరిది పెద్ద మనసుతో చేసుకుంటూ ఉన్నాడు అనే దాంతో ఆస్తిలో ఎక్కువ వాటా పెద్దమ్మాయికే పెట్టాలి అని బంగారం లాంఛనాలు పెద్దమ్మాయికి ఎక్కువగా ఇవ్వాలి అని ఆయన చిన్న కూతురుతో చెప్తే, మొత్తం ఇచ్చేయండి నానా, ఎవరు వద్దన్నారు, అక్క లైఫ్ బాగోవడం కన్నా ఎక్కువనా మీ మామయ్య అడగడమ్మా అని అన్నాడు నాన్న. తెలుసు మామయ్య అడగడని అమ్మమ్మ తాతయ్య అడగరు, కానీ అక్కని వాళ్ళు బాగా చూసుకుంటున్నారని అక్క విలువ తగ్గకూడదు, నువ్వు ఇవ్వాలి అనుకుంటున్నావు, నాకు అర్థమైంది నాన్న, అంతే తప్ప కొంచెం కూడా స్వార్థపడలేదు మహి. ఈలోపు పెళ్లి ముహూర్తాల టైం రానే వచ్చింది. పెళ్లి కూతుర్ని లోపల రెడీ చేస్తూ ఉంటే, మహి నువ్వు బయటికి వెళ్ళు, నేను శారీ మార్చుకోవాలి అని అంది ప్రీతి. సరేనని మహి బయటికి వచ్చేసింది. వచ్చిన తర్వాత వీళ్ళంతా పెళ్లి హడావిడిలో ఉండగా వెళ్ళి అక్కయ్యని తీసుకుని రమ్మా అని ప్రసన్న అనేసరికి వెళ్ళి మహి తలుపు తెరిచి చూసేపాటికి అమ్మా లోపల అక్కయ్య లేదు అనేసరికి ఎక్కడికి వెళ్ళిందే అని కళ్యాణ మండపం మొత్తం వెతకడం మొదలుపెట్టారు. ఎక్కడా కనపడలేదు ప్రీతి. ఈ వార్త దావాలంలాగా వచ్చిన చుట్టాలందరికీ ఊళ్ళో వాళ్ళందరికీ తెలిసిపోయింది. చూస్తే లోపల ఉత్తరాలు వేలాడుతూ ఉన్నాయి అద్దం దగ్గర. ఏంటా అని ఉత్తరాలు తీసి చేత్తో పట్టుకొని చదువుతూ ఉంటే, అమ్మా నాన్న నేను అసలు మీకే పుట్టానా? ఎవరికైనా పుడితే తీసుకుని వచ్చి నన్ను పెంచారా? మీరెందుకు చిన్నప్పటి నుంచి నానమ్మ తాతయ్య దగ్గర పల్లెటూరులో పుట్టి పెరగాలెందుకు? నేను అమ్మమ్మ తాతయ్యల దగ్గర పల్లెటూరులో పడేలా నేను చేసుకున్న పాపమేంటి? మీ చిన్న కూతురు చేసుకున్న అదృష్టమేంటి? దాన్ని మాత్రం మీరు సిటీ కాన్వెంట్లో చదివిస్తారు, జీన్స్లు టీషర్ట్లు వేసుకుంటుంది, అది మాత్రం ఫ్యాషన్గా ఉంటుంది, అది మాత్రం బ్యూటీ పార్లర్కి వెళ్ళుద్ది, దాన్ని మాత్రం మీరు కారుల్లో తిప్పి పెంచారు. నేను మాత్రం ఇక్కడే ఉంటా, ఈ పక్క టౌన్ కాన్వెంట్లకు వెళ్ళి చదువుకుంటా, నాకు ఇష్టం లేకపోయినా అమ్మమ్మ తాతయ్యల దగ్గర ఉంటూ ఇక్కడ నేను లంగా జాకెట్లు, పంజాబీ డ్రెస్లు, లంగా ఓణీలు వేసుకుంటూ ఇక్కడ మాత్రం నేను పేరక్కలాగా పెరగాలా? నాకేంటి అంత కర్మ? నేనెందుకు ఉండాలి అసలు? అలాగా ఎందుకు నా బ్రతుకు అని మీ అందరు కలిసి నాశనం చేశారు. రేపు మీ చిన్న కూతురు MBBS చదువుతోంది, కాబట్టి మీ చిన్న కూతురికి ఇంకో డాక్టర్ లేకపోతే ఇంకో కలెక్టరో వస్తాడు. నా విషయం దగ్గరికి వచ్చేపాటికి నేనేదో అందగత్తని కాదు అన్నట్లు, నీ తమ్ముడు ఏదో అందగాడు అయినట్లు, నన్నేదో దయాభిక్ష పెట్టి నీ తమ్ముడు పెళ్లి చేసుకున్నట్లు, ఆఫ్టరాల్ నీ తమ్ముడు చదివింది డిగ్రీ పీజీ, మట్టి పిసుక్కునే వెధవ నీ తమ్ముడు. నీ తమ్ముడు వ్యవసాయం చేసుకుంటాడు. నీ అమ్మా బాబులు నాకు అసలు అత్తమామలుగా నచ్చనే లేదు. మీ నాన్న చుట్టలు తాగుతూ, మీ నాన్న ఆ పొలాలు వెళ్తూ, మీ అమ్మ ఆ గేదెల దగ్గర పిడకలు కొట్టుకుంటూ, నీ తమ్ముడు ఆ పొలాల్లో పడి మట్టి పిసుక్కుని వ్యవసాయం చేసుకుంటూ, నాకేం కర్మ ఇలాంటి వెధవం చేసుకోవాలని. అందుకే నేను నిర్ణయం తీసుకుంటున్నాను. నాతో పాటు ఒక స్నేహితురాలు ఉంది. వాళ్ళ అన్నయ్య ఇంజనీరింగ్ చదివాడు, ఎంటెక్ అయిపోయింది కూడా. అతను సిటీలో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ ఉన్నాడు. నన్ను అతను ఇష్టపడ్డాడు, నన్ను ప్రేమిస్తున్నాను అన్నాడు. కాబట్టి నేను అతనితో ఓపెన్గా చెప్పాలి అంటే లేచిపోతున్నాను. మీరేటు నాకు ఆస్తుల్లో వాటాలు ఇవ్వరు. కాబట్టి పెళ్ళికని తీసుకొచ్చిన డబ్బుల్లో నుంచి 1 కోటి రూపాయలు తీసుకుని వెళ్తున్నాను. దాంతోపాటు 7 వారాల నగలు నా ఒంటి మీద వేసినవి మొత్తం లెక్క కింద సరిపోతాయి. నేను తీసుకుని వెళ్తున్నాను. నేను వెళ్ళిపోతున్నాను. నా కోసం వెతికినా ఈ నగలు డబ్బుల కోసం మళ్ళీ మీరు ఎదురు చూసినా పోలీసులకు చెప్పి మీ మీద కేసు పెట్టి నేను మేజర్ని, ఇష్టం లేని పెళ్లి చేస్తున్నారు అని బట్టలు ఊడదీసి మరీ కొట్టిస్తాను మీ అందరినీ. నా దృష్టిలో మీ అందరూ ఈ క్షణంతో చచ్చిపోయారు. నేను మీ అందరి ఫోటోలు ఇక్కడే పెట్టి మీకు పిండాలు కూడా పెట్టి వెళ్తున్నాను. మీరే నిజంగా చీము నెత్తురు మానాభిమానాలు ఉంటే, మీరు ఒక అమ్మా నాన్నలకు పుట్టిన వాళ్ళైతే మళ్ళీ నా కోసం ఎదురు చూడరు, మళ్ళీ నా కోసం మీరు వెతకరు అని అనుకుంటున్నాను అనేసి ఉత్తరం రాసి పెట్టి వెళ్ళేసరికి ఊళ్ళో వాళ్ళంతా విని ఆశ్చర్యపోయి, అనాకారి కురూపి దానికే వీళ్ళ అబ్బాయి నచ్చలేదు అంటే అసలు వీళ్ళ అబ్బాయిలో ఏ లోపం ఉందో, సంసారానికి పనికొస్తాడో లేదో, మగతనం ఉందో లేదో అని చాలామంది పైకి అలాగే నిగనిగలాడుతూ ఉన్న మగాళ్ళ ఉంటారా, లోపల నపుంసకత్వాలు ఉంటున్నాయండి ఈ రోజుల్లో అబ్బాయిల్లో. మరి అది వీడు ఒకే దగ్గర పెరిగారు కదా, మరి దానికి ఏం లోపాలు కనపడ్డాయో వీళ్ళు అని. అసలే వీళ్ళది పల్లెటూరు కాబట్టి రకరకాల మాటలు అప్పటికే మొదలైపోయినాయి. ఒకవైపున చిన్నప్పటి నుంచే మనవరాలు అందంగా లేకపోయినా గుండెల మీద పెట్టుకొని పెంచితే అది గుండెల మీద తన్ని వెళ్ళిపోయింది అని పద్మనాభం అరుణ నేల మీద కూర్చుండిపోతే మేనకోడల్ని తప్ప మరొక ఆడదాని వైపు కన్నెత్తి కూడా చూసి ఎరగడు మన ఈశ్వర్. అంత అనాకారి అయినా కురూపి అయినా చూడటానికి అసహ్యంగా ఉన్న ఆ అమ్మాయిలో కూడా ఒక స్త్రీతత్వాన్ని, ఆ అమ్మాయిలో నుంచి కూడా ఒక ప్రేమతత్వాన్ని వెతుకుతున్న వ్యక్తి ఈశ్వర్. అలాంటిది అలా చేసి వెళ్ళిపోయింది అనే దిగుల్లో ఉంటే రామ్ ప్రసన్న కూతురు రాసిన ఉత్తరానికి, కూతురు మాట్లాడిన మాటలకు మనమే కదా ఆ పాపాన్ని మోసి మరీ కని భూమి మీద తీసుకుని వచ్చాము. తీసుకొచ్చి మనమే కాదు, నిజం చెప్పాలి అంటే అత్తయ్య మామల దగ్గర పెట్టి వాడి జీవితాన్ని మనం మన కూతురు కోసమని బలిగా ఇమ్మన్నా దేవుడు చాలా గొప్పవాళ్లే ప్రసన్న, కాబట్టే వాడికి అది కరెక్టే కాదు అని వీడి జీవితంలో నుంచి దానికి పోయే బుద్ధి పుట్టించి దానికి దరిద్రపు గుణాలు పుట్టించి అలా చేశాడు అని రామ్ పంతులు గారితో ఒక నిర్ణయం తీసుకుని అందరికీ చెప్పాడు. అతను ఏం నిర్ణయం తీసుకున్నాడు, తర్వాత ఏం జరిగింది అనేది మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఈ video కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. కొత్త వారు మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.